Welcome back to our channel. ఈ రోజు వీడియోలో 30 Intresting Facts గురించి మాట్లాడుకుందాం. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. ఫ్యాక్ట్ నెంబర్ 1, ప్రపంచ మహాసముద్రాల్లో దాదాపు 20 మిలియన్ టన్నుల అంటే 2 కోట్ల కేజీల బంగారం ఉంది. ఫ్యాక్ట్ నెంబర్ 2, ఒక మనిషి తన జీవితకాలంలో దాదాపుగా 1460 కలలను కంటాడు. ఫ్యాక్ట్ నెంబర్ 3, అప్పుడే అరటిపండును తిన్న వ్యక్తికి దోమలు ఎక్కువగా ఆకర్షితమవుతాయి. ఫ్యాక్ట్ నెంబర్ 4, ప్రపంచంలో జరిగిన బ్యాంకు దోపిడీల్లో ఎక్కువ శాతం శుక్రవారం రాత్రి 9 గంటల నుంచి శనివారం ఉదయం 11 గంటల మధ్య జరిగినవే. ఫ్యాక్ట్ నెంబర్ 5, మగవాళ్ళు తన జీవితకాలంలో దాదాపు 2965 గంటలు షేవింగ్ చేసుకోవడానికి కేటాయిస్తారట. ఫ్యాక్ట్ నెంబర్ 6, మనిషి సగటున సంవత్సరానికి 42 లక్షల సార్లు కనురెప్పలు మూసి తెరుస్తాడు. ఫ్యాక్ట్ నెంబర్ 7, ఏనుగులు సుమారుగా 70 సంవత్సరాలు పైగా జీవించగలవు. ఫ్యాక్ట్ నెంబర్ 8, ఎవరెస్ట్ పర్వతం ప్రతి సంవత్సరం 4 మిల్లీమీటర్ల పొడవు పెరుగుతుంది. ఫ్యాక్ట్ నెంబర్ 9, కత్తెరను ప్రముఖ చిత్రకారుడు లియోనార్డో డావిన్సీ కనుగొన్నారు. ఫ్యాక్ట్ నెంబర్ 10, కోతులకు 2 మెదడులు ఉంటాయి. ఒకటి శరీరాన్ని నియంత్రిస్తుంది, మరొకటి తోకని కంట్రోల్ చేస్తుంది. ఫ్యాక్ట్ నెంబర్ 11, భూమి కంటే సూర్యుడు 3,30,330 రెట్లు పెద్దవాడు. ఫ్యాక్ట్ నెంబర్ 12, ఒక పెన్సిల్తో సుమారుగా 50,000 ఇంగ్లీష్ పదాలను రాయవచ్చు. ఫ్యాక్ట్ నెంబర్ 13, ఒక చీమ 12 గంటలలో కేవలం 8 నిమిషాలు మాత్రమే విశ్రాంతి తీసుకుంటుంది. ఫ్యాక్ట్ నెంబర్ 14, మన మెదడు కొత్త విషయం నేర్చుకున్న ప్రతిసారి దాని ఆకృతి మారుస్తూ ఉంటుంది. ఫ్యాక్ట్ నెంబర్ 15, స్టార్ ఫిష్కి బ్రెయిన్ ఉండదు. ఫ్యాక్ట్ నెంబర్ 16, ఒక వ్యక్తి అబద్ధం చెప్తుంటే తన ముక్కుపై టెంపరేచర్ పెరుగుతుందట. ఫ్యాక్ట్ నెంబర్ 17, ఒక జలగకి 32 మెదళ్లు ఉంటాయి. ఫ్యాక్ట్ నెంబర్ 18, మన మెదడు 10 వాట్స్ బల్బు ఉపయోగించేటంత శక్తితో పనిచేస్తుంది. ఫ్యాక్ట్ నెంబర్ 19, కోడిగుడ్డులో సి విటమిన్ తప్ప మిగిలిన అన్ని విటమిన్లు ఉంటాయి. ఫ్యాక్ట్ నెంబర్ 20, ఊసరవెల్లి ఏకకాలంలో అన్ని వైపులా చూస్తుంది. ఎదురుగా ఆహారం కోసం వెతుకుతూనే వెనక నుంచి పొంచి ఉన్న శత్రువును కూడా పసిగట్టగలదు. ఫ్యాక్ట్ నెంబర్ 21, మోనాలిసా చిత్రాన్ని గీసిన లియోనార్డో డావిన్సీ ఒక చేత్తో బొమ్మను గీస్తూనే మరో చేత్తో అక్షరాలను వెనక్కి రాయగలిగేవాడు. ఫ్యాక్ట్ నెంబర్ 22, ఒక మనిషి తన జీవితకాలంలో 2,00,025 సార్లు ఆవలిస్తాడు. ఫ్యాక్ట్ నెంబర్ 23, సూర్యుడు సెకనుకు 220 కిలోమీటర్ల వేగంతో కదులుతూ ఉంటాడు. ఫ్యాక్ట్ నెంబర్ 24, భూమి సడన్ గా తిరగడం ఆపేస్తే మనం సెకనుకు 465 మీటర్ల వేగంతో తూర్పు వైపు ఎగిరి వెంటనే చనిపోతాము. ఫ్యాక్ట్ నెంబర్ 25, కోలాలు ఎప్పుడూ నీరు తాగవు. కోలా అనే పేరుకు అర్థం నీరు తాగని జంతువు అని. ఫ్యాక్ట్ నెంబర్ 26, కొలంబస్ అమెరికాను కనుగొనే టైంకి ఆ ఖండంలో అప్పటికే 9 కోట్లకు పైగా ప్రజలు నివసించేవారు. ఫ్యాక్ట్ నెంబర్ 27, మన దేశంలో ప్లాస్టిక్ కవర్లను నిషేధించిన ఏకైక రాష్ట్రం సిక్కిం. ఫ్యాక్ట్ నెంబర్ 28, గోర్లు కొరికే అలవాటు ఉన్న వారి రోగ నిరోధక శక్తి మామూలు వారి కన్నా ఎక్కువగా ఉంటుందట.
ఫ్యాక్ట్ నెంబర్ 29. మనం రోజువారీ వంటల్లో ఉపయోగించే బంగాళదుంప, టమాటా, పచ్చిమిర్చి మన దేశానికి చెందినవి కావు. వీటిని పోర్చుగీసు వారు భారతదేశానికి తీసుకువచ్చారు. ఫ్యాక్ట్ నెంబర్ 30. ఒక కిలో తేనెను తయారు చేయడానికి తేనెటీగలు భూమి చుట్టూ 4 సార్లు తిరిగినంత దూరం ప్రయాణించి 4 మిలియన్ల పువ్వులను సందర్శిస్తాయి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే ఈ Video నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని Videos తో మీ ముందున్నాను. Take care, bye bye.